హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. చాలామంది ఈ వీడియోలో వచ్చి చాలామంది నన్ను కామెంట్ చేస్తున్నారు seeds కావాలని చెప్పేసి, తర్వాత మట్టి ఏ విధంగా కూడా కలుపుకోవాలని చెప్పేసి చాలా రకాలుగా వాళ్ళకి డౌట్స్ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా మనము భూమిలో నాటేది వేరండి, మనం టెర్రస్ మీద కంటైనర్లో మనము మొక్కలు పెంచడం అంత ఈజీ కాదు. అనుభవం ఉన్నవారే మనము టెర్రస్ మీద మొక్కలను పెంచుకోగలుగుతాము. కానీ ఫస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు కూడా చాలా ఫేస్ చేశాను అనమాట. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. గార్డెన్స్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా మనము ఈరోజు మనము మొక్క ఒకటి మన నర్సరీ నుండి తెచ్చుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు తెచ్చినప్పుడు దాన్ని మనం మట్టిలో అయితే మనం ఏ మట్టిలో నాటినా కూడా అది ఈజీగా అది సర్వైవ్ కావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కానీ మనము టెర్రస్ మీద మొక్కలు పెంచాలంటే అంత ఈజీ కాదు. అది ప్రాపర్గా మనము soil mixing అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. కరెక్ట్ అంటే ఉత్త మట్టి వేసినా కూడా మనకి టెర్రస్ మీద టెర్రస్ ఎక్కువ వెయిట్ అయిపోయేసి ఆ టెర్రస్ మీద కూడా మనకి లోడ్ ఎక్కువయ్యి బరువు అయిపోతుంది అనమాట. కావున మనము ఉత్త మట్టి కూడా వేయలేము. కావున అలా కాకుండా మనము టెర్రస్ మీద మొక్కల్ని మన లైట్ వెయిట్ మెథడ్లోనే పెంచుకోవాలంటే కూడా అది ఒక ప్రొసీజర్ అని ఒక మనము ఒక మెథడ్ అనేది ఉంటుంది. అది ఏం లేదండి, మనము ఇప్పుడు మన టెర్రస్ మీద కంటైనర్లో మొక్కలు నాటుకోవాలనుకోండి, మనం మట్టి అనేది 60% తీసుకోండి. మట్టిలో మనకి చాలా వరకు కోట్లాది కోట్ల సూక్ష్మజీవులు చాలా ఉంటాయి కాబట్టి మనకి ముఖ్యంగా మనము 60% అనేది మట్టి ఖచ్చితంగా ఉండాలన్నమాట. 60% మనం మట్టి తీసుకుంటే ఇంకా 40% ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఆ 40%లో నేను ఫాలో అయ్యేది 20% మనకి వర్మీ కంపోస్టు, 20% కోకోపీట్ అనమాట. ఈ కోకోపీట్ మనం వాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆ కోకోపీట్ వాడడం వలన మట్టి అనేది కొద్దిగా మాయిశ్చర్గా ఉంటుంది. అదేవిధంగా ఆ మట్టిలో మనం మొక్క నాటుకున్నటువంటి కంటైనర్లో కూడా తేమ కూడా త్వరగా డ్రై కాకుండా మొక్కకి కావాల్సిన చల్లదనాన్ని, వాటర్ని, కంటెంట్ దానిలో అందులో ఉంచుకొని మొక్క కావాల్సినప్పుడు మాత్రమే వాటర్ మొక్క అనేది వాడిపోకుండా మనకి చాలా ఇది కోకోపీట్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా వర్మీ కంపోస్ట్ అంటారా, మీ దగ్గర ఉన్నటువంటి ఎరువు ఎటువంటి ఎరువు అయినా సరేనండి, లేదంటే మీరు వర్మీ కంపోస్ట్ మీ లోకల్లో ఎక్కడ దొరికినా కూడా వర్మీ కంపోస్ట్ కూడా వాడుకోవచ్చు అనమాట. తర్వాత మనము మొక్క నాటుకున్న తర్వాత దానికి ఎటువంటి పోషకాలు ఇవ్వాలంటే మనం ఇంటి నుండే వచ్చేటువంటి కిచెన్ వేస్ట్నే మనము పోషకాలుగా మనము దానికి కంపోస్ట్గా తయారు చేసుకొని ఒక కంటైనర్ తీసుకుని కంటైనర్లు వేసేయండి. కొన్ని మాకు 30 డేస్ కానీ లేదంటే 3 మంత్స్కి మంచి క్వాలిటీ ఉన్నటువంటి మనకి కంపోస్ట్ అనేది తయారవుతుందంట. ఆ కంపోస్ట్నే మొక్కలో మనం ఒక కొద్దిగా మొక్కకి కొద్దిగా మనం కొద్దిగా స్పేస్ ఇచ్చేసి అందులో కొద్దిగా గోతి తీసి మన కిచెన్ వేస్ట్ అందులో వేసేసినా కూడా మొక్కకు కావాల్సిన 15 డేస్ వరకు పోషకాలు అనేది ఈజీగా మనకి దొరుకుతాయి అన్నమాట. కావున ఇటువంటి ఇవన్నీ టిప్స్ అన్ని ఫాలో కావాలన్నమాట. చాలామంది నన్ను అడుగుతున్నారట, మొక్కల్ని మనం టెర్రస్ మీద పెంచుకోవడానికి seeds అడుగుతున్నారు. ముఖ్యంగా మనం గార్డెన్ ఎలా స్టార్ట్ చేయాలి, మట్టి అనేది ఏ విధంగా మనం కలుపుకోవాలని చెప్పేసి కూడా అడుగుతున్నారు. మట్టికి అయితే నేను ప్రజెంట్ అయితే మీకు చెప్పినటువంటి 60% మట్టి, 20% వర్మీ కంపోస్టు, 20% కోకోపీట్ అనమాట. నేను ఇవి మాత్రమే మిక్స్ చేసుకొని ఒకేసారి కంటైనర్లు నింపుకొని మొక్కలు నాటుకుంటాను అనమాట. మీరు కూడా ఇదే విధంగా చేయండి. ఇంకా వేరేదంటే చేయొద్దండి. మీరు లేదంటే డైరెక్ట్ మొండిని తీసుకొచ్చి టెర్రస్ మీద పెడతారా అంటే టెర్రస్ మీద పెట్టడానికి మనకి ఆస్కారం లేదండి. ఎందుకంటే టెర్రస్ ఈజీగా మనకి వెయిట్ ఎక్కువ వేసి పాడయ్యే అవకాశాలు చాలా ఉంటాయన్నమాట. కావున నేను చెప్పిన soil mixing అనేది అలా చేసుకోండి. ఇంకా వర్మీ కంపోస్ట్, కిచెన్ వేస్ట్ వేసేయండి అంతే. తర్వాత ఇంకా చాలామంది seeds అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఆ seeds అనేది మన దగ్గర కూడా ఫస్ట్ నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు కూడా మన దగ్గర seeds లేవు. seeds కొన్ని ఉన్నాయి కానీ చాలామంది వరకు నేను సొంత స్వయాన నేనే ఖర్చు పెట్టుకొని చాలామందికి చాలా దూర ప్రదేశాలకు కూడా మనం ఢిల్లీ ప్రాంతంలో ఉండేటువంటి వారికి కూడా నేను సహాయం చేయడం జరిగింది అనమాట. కావున నా దగ్గర ఉన్న seeds మాత్రమే చాలామంది పంపించాను. ఇప్పుడు కూడా ఎన్ని ఉన్నాయో తెలీదు. ఆల్రెడీ 3 మెంబర్స్ 4 మెంబర్స్ అడిగారు. ప్రీవియస్ వీడియోలో చెప్పాను అనమాట. నా దగ్గర ఉన్నప్పుడు అనౌన్స్మెంట్ చేసిన తర్వాత నేను గార్డెన్లో నేను కలెక్ట్ చేసిన సీడ్స్ని అనౌన్స్మెంట్ చేసి ఒక లిస్ట్ తయారు చేసి నేను పెడతానని చెప్తున్నాను, అందరికీ షేర్ చేస్తాను. కానీ చాలామంది నాకు seeds కావాలండి, seeds పంపిస్తారా, నాకు ఈ గార్డెన్ చాలా ఇష్టము అని చెప్పేసి నాకు కామెంట్ చేస్తున్నారు. వీళ్ళు నలుగురు అడిగారు. వాళ్ళు అడిగినటువంటి వారికి కూడా నలుగురికి ఎట్లాగో నేను పంపిస్తానండి. కావున ఇంక నెక్స్ట్ టైం ఎవరు నన్ను seeds అడగద్దండి. ఇంకో విషయము, మీకు seeds కావాలంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబరు, వాళ్ళ డీటెయిల్స్ అంతా మనకి మీకు హైదరాబాద్లో లోకల్ ఉండే వారు కూడా అక్కడ మనకి దగ్గర ప్రాంతంలో ఉండే మంచి గార్డెనర్స్ అనమాట. వాళ్ళ దగ్గర కూడా seeds మనకి దొరుకుతాయి. వాళ్ళ లింకు, సారీ, వాళ్ళ ఫోన్ నెంబరును వాళ్ళ అడ్రస్ కింద మెన్షన్ చేయడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర నుండి మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. మీరు వాళ్ళకి whatsapp పెట్టినారంటే ఆ నెంబర్కి whatsapp కాంటాక్ట్ అయ్యి మీ డీటెయిల్స్ పంపించేసి మీకు ఏ seeds కావాలో ఆ seeds మాత్రమే కలెక్ట్ చేసుకొని మీరు ఒక ఇద్దరు ముగ్గురు ఉండారు, ఆ నెంబర్తో సహా నేను పెడతాను అనమాట. light weight వాళ్ళు, అదేవిధంగా shashi gardens అని చెప్పేసి వారి దగ్గర కూడా seeds అనేది దొరుకుతాయి. మీరు వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీకు ఏం seeds కావాలో దాంట్లో క్యాట్లాగ్ వస్తుంది. క్యాట్లాగ్లో మీరు సెలెక్ట్ చేసుకుంటూ పోతే మీకు ఏ seeds కావాలో ఆ seeds అన్ని మొత్తం అంతా ఆయన అమౌంట్ని మీరు ఫోన్పే కొట్టేసి వారు స్క్రీన్ షాట్ చేసి వారికి whatsapp పెట్టేయండి. మీకు 2 or 3 డేస్లోకే మీకు ఆ seeds అనేది మీ ఇంటికి ఆల్ ఓవర్ ఇండియా మనకి పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలామందికి కూడా మనం మిద్దె మీద మొక్కల్ని ఎలా పెంచాలి, తెచ్చిన తర్వాత నాటిన తర్వాత కూడా soil mixing సరిగ్గా చేసుకోలేక మొక్కలని చంపేస్తుంటారు. కానీ చాలామంది పెద్ద పెద్ద వయసులో ఉన్నటువంటి వారు కూడా ఈ మొక్కల్ని టెర్రస్ మీద ఎలా పెంచాలో తెలియక మొక్కల్ని నాటుకుంటారు. మళ్ళీ 15 days 30 days అంతా చనిపోతాయి అనమాట. ఇలా చనిపోయినాయని చెప్పేసి మళ్ళా మనం కాల్ చేసి సార్ ఇట్లా చనిపోయినాయి, ఇట్లా చనిపోయింది అంటారు. అంటే ప్రాపర్గా మనము మట్టి అనేది కరెక్ట్గా మనం కరెక్ట్ రేషియోలో తీసుకోకపోతే మీరు ఎంత ఖర్చు పెట్టి మొక్కను తీసుకొచ్చి నర్సరీ నుండి కొన్నా కూడా కొన్ని మీరు టెర్రస్ మీద ఆ మట్టి ప్రాబ్లం వలన కూడా మొక్క అనేది చనిపోతుంది. తర్వాత ముఖ్యంగా మీరు ఆ కంటైనర్ సంబంధించిన ఆ డ్రైన్ హోల్ అయితే కంపల్సరీగా ఉండాలన్నమాట. గ్రో బ్యాగ్స్ కానీ లేదంటే మనం కుండీలు ఉంటాయి కదా, పార్ట్స్ కూడా కిందన అమ్మాయికి మీకు ఎన్ని కావాలో అన్ని డ్రైన్ హోల్స్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాను కొద్దిగా మట్టి. ఇప్పుడు చాలామంది గార్డెనింగ్ ఎలా స్టార్ట్ చేయాలంటారు. మీకు గార్డెన్ ఎలా స్టార్ట్ చేయాలంటే మనకి చిన్న సింపుల్గా మన దగ్గర ఉన్నటువంటి అంగిట్లో దొరికేటువంటి ధనియాలు కానీ లేదంటే ఆ మెంతులు కానీ అంగిట్లో దొరికేటివి అనమాట. మట్టి కలిపేసుకొని నేను చెప్పిన పద్ధతిలో మట్టి కలుపుకొని చల్లేసి దాని మీద మట్టి కప్పేసి కొద్దిగా వాటర్ మాత్రము చిలకరించాలన్నమాట. స్పీడ్గా పట్టకూడదు. ఇలా చేయండి, ఈజీగా వస్తాయి. తర్వాత ఇంకా కొన్ని సీడ్స్ అంటావా, పచ్చిమిర్చి అంటావా, టమోటా అంటావా, అన్ని ప్రతి ఒక్కటి మనకి సంతలో దొరికేటువంటి వాటి కాయలు పాడైపోయినట్టు కాయలు కూడా తీసుకొని కూడా మనము వేసుకోవచ్చు. ఇంకా మన దగ్గర ఇంకా అనేది బీర అంటావా, బీర, కాకర కూడా మనకి పండిపోయినట్టు సంతలో ఈజీగా దొరుకుతాయి. వంగ అంటావా, వంగ మనకు దొరుకుతాయి. క్యాప్సికమ్ అంటారా, క్యాప్సికమ్ దొరుకుతాయి. మళ్ళా మనకి ముల్లంగి, రాడిష్ కూడా మనము పైన తొట్టుము కోసేసి అది మట్టిలో ఉంచేసినామంటే కొన్ని రోజులకి అందులోనే మనకి సీడ్స్ రావడం జరుగుతుంది. మీరు ఎలాగైనా సరేనండి, కొంతమంది సీడ్స్ పాలకూర మొక్క నుండి సీడ్స్ ఎలా కలెక్ట్ చేసుకోవాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇది కూడా ఏం లేదండి, మన పాలకూర మనం బయట సంతలో అమ్ముతుంటారు కదా, యావో మనకి 2-3 వేర్లు వచ్చినటువంటి పాలకూర మొక్కలు కొన్ని దొరుకుతాయి అనమాట. అది దొరికినప్పుడు వాటిని గుచ్చేసి దాన్ని కరెక్ట్గా నేను చెప్పినటువంటి మట్టిలో కరెక్ట్గా కలుపుకొనేసి దాన్ని నాటేయండి. కొన్ని రోజులకి మనకి ఆ మొక్క అనేది సర్వే అయ్యి గ్రోత్ అనేది పెరుగుతుంది. తర్వాత వచ్చిన తర్వాత కొన్ని ఒక 15 days 1 month కానీ అందులోనే సీడ్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట. ఆ సీడ్స్ వచ్చే వరకు మీరు ఆ మొక్కని అలాగే ఉంచుకోండి. సీడ్స్ వచ్చిన తర్వాత ఆ మొక్క అనేది మొత్తం అంతా ఎండిపోతుంది. ఎండిపోయినప్పుడు అప్పుడు మీరు బ్రౌన్ కలర్లోకి మనకి గోధుమ కలర్లోకి మారిపోతాయి సీడ్స్. అప్పుడు దాన్ని మీరు హార్వెస్ట్ చేసుకొని మనం ఇంటి వద్దనే చుక్కకూర కానీ పాలకూర కానీ A to Z మన సంతలో వేసేటువంటి బ్రింజలు, పచ్చిమిర్చి అన్నీ ప్రతి ఒక్కటి సర్వే అవుతాయి. తర్వాత మీరు ఇలా కలెక్ట్ చేసి మరి నా గార్డెన్లో పండించుకున్నటువంటి మనం ఆ పండించుకున్నటువంటి మొక్కల నుండి కలెక్ట్ చేసుకున్నటువంటి seeds కూడా మనం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అదేవిధంగా అవి ఎగ్జాక్ట్లీ మనకి 6 months మళ్ళీ 1 నెక్స్ట్ ఇయర్ వరకు మనకి అవి 100% మనకి జర్మినేషన్ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కొన్ని మీకు చూపిస్తాను. అంగిట్లో మెంతికూర ఉంది. ఆ మెంతికూరని ఇప్పుడు soilmix చేసి చూపించాను. జస్ట్ మీకు చూపించడం కోసం అనేసి కొద్దిగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో మీకు నాటేస్తున్నాను చూడండి. మీరు గార్డెన్ స్టార్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ ఆకుకూరలతోనే స్టార్ట్ చేయండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఆకుకూరలు పండించుకోవడానికి ఇటువంటి కంటైనర్ అయితే సరిపోతుంది. మనకి ఏర్లు ఎక్కువ రావు కాబట్టి సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనము చూడండి, ఇక్కడ హోల్స్ ఉన్నాయి, ఈ డ్రైన్ హోల్స్ ఉన్నాయి చూడండి, 5 ఉన్నాయి దీనికి. ఇప్పుడు డ్రైన్ హోల్స్కి మనము 5 ఉన్నాయి కదా, 5 దానికి మనం ఈ టైల్స్ పీస్ అనేది ఇలా ఉంచుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మనము ఇట్లా ఇటువంటి లీఫీ వెజిటేబుల్ వేసుకునేటప్పుడు ఖచ్చితంగా డ్రైన్ హోల్కి అనేది ఇవి టైల్స్ పీసులు కానీ మీ దగ్గర ఉన్నటువంటి మన పెంకులు ఉంటాయి కదా, మట్టి కుండీలో అటువంటివైనా పెట్టుకోవచ్చు. ఇది soil వచ్చి చెప్పాను కదా మీకు 60% మట్టి, 20% వర్మీ కంపోస్ట్, 20% ఇది వర్మీ కంపోస్ట్ కోకోపీట్ అనేది కలుపుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను మా లాస్ట్ మీరు చూసింటారు ప్రీవియస్ వీడియోలో కలుపుకోవడం జరిగింది. ఆ మట్టి వాడుతున్నాను. సో మట్టి కూడా చూడండి ఎంత మాయిశ్చర్గా ఉంది. ఇట్లా మనం చూడండి రాలిపోవాలన్నమాట. ఇట్లా ముట్టుకొని ఇట్లా వదిలేస్తే పొడి పొడి అయిపోవాలి. అప్పుడే మనకి మొక్క అనేది వేర్లు ఈజీగా సర్వే అయ్యి మొక్క అనేది హెల్దీగా పెరుగుతుంది అనమాట. రూట్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులో వేసేస్తున్నాను. ఇది చిన్న మళ్ళా తర్వాత మీకు చిన్న క్లిప్ అనేది చూపిస్తాను, మీకు షార్ట్ వీడియో అని పెడతాను ఒకటి, ఎలా వచ్చాయో. కొద్దిగా ఒక ఇంచు తక్కువే ఉంచుకోండి మట్టి. ముఖ్యంగా వాటరు మనము లీఫీ వెజిటేబుల్ని ఇట్లా వేసుకునే వాటికి లీఫీ వెజిటేబుల్ మాత్రము స్ప్రేయర్తోనే మనము వాటర్ అనేది స్ప్రే చేయాలి, లేదంటే చిలకరించాలన్నమాట. చూడండి ఇవి అంగిట్లేటివి, మనకి అంగిట్లాడు కూడా ఈజీగా వస్తాయన్నమాట. చాలామంది ఎక్కడ దొరుకుతాయి seeds, ఎక్కడ దొరుకుతాయి అంటారు. మన దగ్గరే చాలా ఉంటాయి seeds. ఇలా వేసేయండి.
ఇప్పుడు ఒక లేయరు మట్టి అనమాట. ఇలా చెప్పాను కదా, మనకి సంతలో దొరికేటువంటి ప్రతి వెజిటేబుల్ నుండి వచ్చే seeds కూడా మనకి ఈజీగా వస్తాయన్నమాట. చాలామంది seeds ఎక్కడ దొరుకుతాయని చెప్పేసి నన్ను అడుగుతున్నారు. ఇంకా మన దగ్గర ఇవి ఇంకా కాకర అంటారా, కాకర దొరుకుతుంది మనకి. నేతి బీర, మనకి బీర, సోర ఇట్లాంటివి అనేటివి మనకి దొరకవు. వెజిటేబుల్ seeds అమ్ముతారు కదా, అక్కడైనా దొరుకుతాయి. లేదంటే నర్సరీకి వెళ్ళినా కూడా మనకి మొక్కలు అనేది సాప్లింగ్స్ అనేవి దొరుకుతాయి. అవి మనకి 1 రూపాయి, 1.5 రూపాయి, లేదంటే అర్ధ రూపాయి కూడా 60 పైసాకి దొరుకుతాయి మనకి. అక్కడి నుండి కూడా మనం తెచ్చుకొని మనం గార్డెన్ స్టార్ట్ చేయొచ్చండి. చాలామంది seeds అడుగుతున్నారు, నేను చాలామంది పంపించాను ఫ్రెండ్స్. కానీ నా దగ్గర ఉంటేనే పంపించగలను, లేనప్పుడు నేనేం చేయగలను కదా. కానీ ఆ seeds కావాల్సిన వాళ్ళు వాళ్ళ కాంటాక్ట్ నెంబరు నీకు డిస్క్రిప్షన్లో పెడతాను. ప్రతి ఒక్కరూ అక్కడ నన్ను అడిగిన వాళ్ళు కూడా అక్కడ తీసుకోండి. మన దగ్గర ఉన్నటువంటి డ్రాగన్ ఫ్రూట్ అయితే నా అడిగిన వాళ్ళకి ఖచ్చితంగా పంపించగలను నా దగ్గర ఉండే సీడ్స్తో పాటు. ఇంకా మీకు వెరైటీస్ కావాలంటే మీరు వారి కాంటాక్ట్ నెంబర్లు కింద డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తాను. వారిని కాంటాక్ట్ అయ్యి మీరు seeds అనేది అక్కడ తెప్పించుకోవచ్చండి. ఇలా వేసిన తర్వాత చిలకరిండి ఇట్లా పైప్తో పట్టేటప్పుడు మాత్రం ఇవి మొక్కలు వచ్చిన తర్వాత మీరు జాగ్రత్తగా స్ప్రే చేయాలి. స్ప్రేయర్తోనే స్ప్రే చేయాలి, లేదంటే ఇలా, లేదంటే వాటర్ బాటిల్కి మీరు 4 కన్నాలు పెట్టుకొని ఆ వాటర్ బాటిల్కి వాటర్ నింపుకొని దాంతో కూడా స్ప్రింక్లర్గా దాన్ని వాడుకోవచ్చు. అది మీకు చూపిస్తానండి అది ఎలా అని. చాలామంది అడిగారు, స్ప్రేయర్ నాకు తెచ్చుకున్న స్ప్రేయర్లు పని చేయడం లేదు సార్, త్వరగా డ్యామేజ్ అయిపోయి వెళ్ళిపోతున్నాయి అంటున్నారు. కానీ వాటితో పని లేకుండా మనం ఇంట్లోనే మన క్రియేటివిటీ, మన ఐడియాస్తోనే మనం స్ప్రేయర్స్ని వాటర్ బాటిల్కి కొన్ని బొక్కలు పెట్టుకొని స్ప్రేయర్గా కూడా వాడుకోవచ్చు. అది నెక్స్ట్ వీడియో మీకు చూపిస్తాను, అది ఎలా చేసుకోవాలో కూడా మీకు చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, అంతేను, ఇలానే ఉంటుంది. తర్వాత మీకు ఇది వచ్చిన తర్వాత కూడా చిన్న క్లిప్ తీసి ఒక షార్ట్ అనేది పెడతాను. ఓకే ఫ్రెండ్స్, అంతేనండి. మీరు ఈ విధంగా కూడా మనము చిన్న చిన్న ఆకుకూరలతోనే గార్డెనింగ్ ఫస్ట్ స్టార్ట్ చేయనమాట. ధనియాలు, తర్వాత మన దగ్గర ఈజీగా మింట్స్ అనేది, పుదీనా అనేది దొరుకుతాయి కదా, కొమ్మలు పెట్టినా వచ్చేస్తాయి అనమాట. ఆ కొమ్మల ద్వారా కూడా మనం పుదీనా పండించుకోవచ్చు. ఈ విధంగా మెంతు కూర, ఈ విధంగా పాలకూర మీకు సంతలో దొరికితే కొన్ని ఏర్లు వస్తాయి కదా, వేర్లు వచ్చినటువంటి పాలకూర కానీ చుక్కకూర కానీ నాటుకున్నట్లయితే వాటి ద్వారానే మనం seeds కూడా తయారు చేసుకోవచ్చు. నేను అలానే చేశానండి.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఇప్పుడు మనం soil ఎలా మిక్స్ చేసుకోవాలో కూడా చెప్పాను. అదేవిధంగా seeds ఎక్కడ దొరుకుతాయో కూడా చెప్పాను. మనం ఎక్కడి నుండి కలెక్ట్ చేసుకోవాలో కూడా తెలుస్తాయి. అదే విషయం మీ వీడియోలో చెప్పడం జరిగింది. మీకు వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ కోసం మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. బాయ్ అండి, హ్యాపీ gardening, బాయ్.